ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ రైతులు ఎద్దులు కొన్నట్టున్నారు. ఏ ఊరు వాళ్ళు కొన్నది? అప్పంపల్లి వాళ్ళు. ఎవరు అప్పంపల్లి అంటే ఏ మండలం? కౌకుంట్ల మండల్, అప్పంపల్లి రైతులు. ఎంత పెట్టి కొంటారు రేటు ఇప్పుడు? లక్ష రూపాయలు. ఇంతకుముందు అప్పుడు బేరం అయినాయి కదా, లక్ష రూపాయల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిదికి ఇస్తాడు కదా, తొంభై తొమ్మిదికి కొన్నారు. నైంటీ నైన్ థౌజండ్ ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడే మార్కెట్లో కొనడం జరిగింది. వీటికి మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.